ఇక్కడ మాట్లాడుతున్న వారెవరు? ఈ ఫోటోలో కనబడుతున్న వ్యక్తి మీ అందరికీ తెలిసిన విషయమే. తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహకు సంబంధించి. అయితే ఏం జరుగుతుంది అంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించి పూర్తి స్థాయిలో బయటికి కనబడుతున్నదంతా కేవలం ఒక కోణం అయితే లోపల జరుగుతున్నది మరో కోణంగా చాలా స్పష్టంగా కనబడుతుంది. నిజానికి లోపల జరుగుతున్న వాస్తవాలు ఏంటి, బయటికి జరుగుతున్న పరిణామాలు ఏంటి అనేది మనం ఒకసారి చర్చిద్దాం. ఎందుకంటే ఈరోజు పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీలో అంటే కాంగ్రెస్లో వివాదాలు, వర్గపోరు సహజమంటూ కూడా చూడొచ్చు. పార్టీలో స్వేచ్ఛాబలం అదే బలహీనత, వర్గాలు అసంతృప్తులు కూడా సాధారణమే. కులగణన నిర్ణయం దేశానికే ఆదర్శం, దామోదర్ రాజనరసింహ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. కాంగ్రెస్ పార్టీలో అంతర్గత విభేదాలు, వర్గపోరు సహజమని మంత్రి దామోదర్ రాజనరసింహ అన్నారు. అయితే అవి పార్టీకి నష్టం కలిగించకూడదని చెప్పారు. కాంగ్రెస్ పార్టీని అర్థం చేసుకోవాలంటే కొంత సమయం పడుతుందని, తమ పార్టీ బలమే స్వేచ్ఛ కానీ అదే బలహీనత కూడా అని వ్యాఖ్యానించారు. నారాయణఖేడ్లో జరిగిన గొడవలపై మంత్రి స్పందించారు. ఎంపీ సురేష్, ఎమ్మెల్యే సంజీవ్ రెడ్డి మధ్య గొడవలు జరగడం బాధాకరమని చెప్పారు. ఇలాంటి గొడవలు జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత తమపై ఉందని పేర్కొన్నారు. ఇంకా వేరే ప్రాంతాలలో కూడా ఇలాగే జరిగితే వాటిని సద్దుమణిగేలా చూస్తామని అన్నారు. కాంగ్రెస్ పార్టీలో వర్గాలు అసంతృప్తులు ఉండడం సర్వసాధారణమని తెలిపారు. అయితే ఈ విషయంలో సమన్వయం అనేది అత్యంత ముఖ్యమనేది చెప్పారు. ఇక రాజకీయాలలో విభేదాలు ఉండొచ్చు, కానీ అవి పార్టీకి హానికరంగా ఉండకూడదని పేర్కొన్నారు. ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన కులగణన దేశానికి ఆదర్శంగా నిలవడం గర్వకారణమంటూ కూడా తెలిపారు. అలాగే తాము వైఎస్ఆర్ శిష్యులమని ప్రతిరోజు గుర్తు చేసుకుంటామని భావోద్వేగంగా దామోదర్ రాజనరసింహ తెలిపారు అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. అయితే ఇక్కడ విషయం ఏంది అనేది తెలంగాణ సమాజం ఒక్కసారి ఆలోచించాలి. ఏంటి, ఒక రాష్ట్రానికి సంబంధించిన ప్రాతినిధ్యం వహించే వ్యక్తులు అంటే ఒక రాష్ట్రానికి సంబంధించి అంటే నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహించే వ్యక్తులై ఉండొచ్చు, లేదా మంత్రులుగా ప్రాతినిధ్యం వహించే వ్యక్తులై ఉండొచ్చు, లేదా పూర్తి స్థాయిలో ఆ నియోజకవర్గం అంటే అక్కడ పార్లమెంట్ సెగ్మెంట్కు ఎంపీగా బాధ్యత వహించే వ్యక్తులై ఉండొచ్చు. వాళ్ళు ఇద్దరి మధ్య తారాస్థాయికి తన్నుకునే పంచాయతీ జరిగింది అనేది మీ అందరికీ తెలుసు. ఇగో తెలంగాణ రాష్ట్రంలో ఎంపీ సురేష్ను ఎమ్మెల్యే సంజయ్ వీళ్ళు కొట్టుకుంటే రక్తాలు గారుకున్నాయట. అంటే ప్రజలకు పూర్తి స్థాయిలో ఆదర్శంగా ఉండాల్సిన వ్యక్తులే తన్నుకునే అంత గొడవలు వచ్చినాయంటే వాళ్ళ మధ్యలో ఏది జరిగింది అనేది ఒకసారి మనం చర్చించాలి. ఇక్కడ ఎమ్మెల్యే సంజీవ్ రెడ్డి కానీ ఎంపీ సురేష్కు మధ్య ఎందుకు గొడవలు వచ్చినాయి ఏంటి అనేది కూడా మనం ఆరా తీసే ప్రయత్నం చేస్తే దాంట్లో చాలా రకాలుగా కూడా రాజకీయ కోణం అయిపోయింది, దాంతోపాటు ఇతరత్ర చాలా కారణాలు ఉన్నాయనేది వాళ్ళ యొక్క వర్గానికి సంబంధించిన వ్యక్తులు చెప్తున్న అంశం మన ముందరికైతే వచ్చింది. కానీ ఇక్కడ విషయం ఏంది అనేది ఒకసారి ఆలోచిస్తే రాజకీయ నాయకులు అని కాదు, ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అనేది పూర్తి స్థాయిలో మీరు ఆలోచిస్తే ఈ కాంగ్రెస్ పార్టీలో ఇది కొత్త ఏమీ కాదండి. కాంగ్రెస్ పార్టీలో కొట్టుకోవడం, తిట్టుకోవడం, చీరలు పగల